హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ఈ ఉగాది నుంచి ఇవ్వబోయే సన్న బియ్యం గురించి ఒక అప్డేట్ అయితే మీ దగ్గరికి తీసుకొచ్చానండి. ఈ సన్న బియ్యం గురించి పూర్తి వివరాలు అయితే మీకు అందిస్తాను. దయచేసి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఉగాది రోజు పంపిణీ చేయబోతున్న సన్నబియ్యం కోసం జిల్లా అధికారులు ముందస్తుగా రంగం సిద్ధం చేస్తున్నారు. జిల్లాలో ప్రతి నెల 2,76,895 కార్డులకు రేషన్ దుకాణాల ద్వారా 50,000 క్వింటాళ్ల బియ్యం పంపిణీ చేస్తున్నారు. ప్రతి నెల 20వ తేదీ నుంచే మండల స్థాయి నిల్వల కేంద్రాల నుంచి వాహనాల్లో రేషన్ దుకాణాలకు తరలిస్తారు. గత 3 రోజుల్లో 85 దుకాణాలకు 7,812 క్వింటాలు పంపించారు. కరీంనగర్ నిల్వ కేంద్రం నుంచి లారీల్లో బస్తాలు నింపుతున్న హమాలీలు వీరు. చూశారు కదా అండి, ఇది కరీంనగర్ జిల్లాకు సంబంధించిన అప్డేట్ అండి. ఈ మండల స్థాయి నిల్వల కేంద్రాల నుంచి వాహనాల ద్వారా, హమాలీల ద్వారా 85 దుకాణాలకైతే ఈ సన్న బియ్యం 7,812 క్వింటాలు అయితే పంపించేశారంటండి రేషన్ దుకాణాలకి. ఈ ఉగాది లోపలే మిగతా షాపులకు కూడా ఇక బియ్యం బస్తాలను అయితే పంపిస్తారండి ఈ మండల స్థాయి నిల్వల కేంద్రాల నుంచి వాహనాల ద్వారా ఈ రేషన్ షాపులకి. అంతేకాదండి, ఇంకా ఈ ఒక్క జిల్లానే కాదండి, అన్ని జిల్లాల్లో ఉన్న రేషన్ షాపులకి సన్న బియ్యం సరఫరా చేసినట్లు మనకైతే ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. రేపు ఉగాది నుంచి ఈ పథకాన్ని ప్రారంభించబోతున్నారు. ఏప్రిల్ 1 నుంచి ఇవ్వబోయేది ఇక సన్న బియ్యమేనండి. ఈ సన్న బియ్యం చాలా ఆరోగ్యకరమైనవి అండి. ఎందుకంటే ఇది మొత్తంగా పాలిష్ పట్టిన 2-3 ట్రిప్పులు పాలిష్ పట్టిన బియ్యం కాదండి, ఒక్క ట్రిప్ మీదనే పాలిష్ పట్టిన బియ్యం కాబట్టి ఇందులో ఫైబర్ అనేది చాలా ఉంటుందండి. ఈ బియ్యం చాలా మంచిదండి ఆరోగ్యానికి. ఇక అధిక రక్తపోటు, షుగరు, బీపీ ఉన్న వాళ్ళకు కూడా చాలా మంచిది ఈ బియ్యము. ఎందుకంటే ఇందులో అన్ని పోషకాలు ఉంటాయండి. ఎందుకంటే మనకి ఈ రేషన్ షాపుల ద్వారా కాకుండా బయట మన షాపుల ద్వారా కొనుక్కునే బియ్యంలో ఎక్కువ శాతం మనకు పాలిష్ పట్టిన బియ్యమే ఉంటాయి కాబట్టి అవి తినటం వల్ల మనకి ఏం ఉపయోగం లేదండి. ఓన్లీ నోటికి మనకు టేస్ట్గా ఉండడం కోసమే మనకి అవి తింటాం, కానీ ఆరోగ్యరీత్యా చూసుకుంటే అవి మనకు అంత మంచిది కాదండి. ఎందుకంటే అవి తొందరగా డైజెషన్ అయిపోతాయి, రక్తంలో తొందరగా కలిసిపోతాయి. కాబట్టి మనకి ఇవైతే ఫైబర్ ఫుడ్ తీసుకోవడం వల్ల కొంచెం మనకి లేటుగా డైజెషన్ అవుతాయి, మనకి షుగరు కంట్రోల్లో ఉంటుంది, అన్నీ కంట్రోల్లో ఉంటాయండి.
ఈ షుగర్ ఉన్న వాళ్ళైతే ఎక్కువ శాతం బయట బ్రౌన్ రైస్కి ఇష్టపడుతున్నారు కదండి. ఆ బ్రౌన్ రైస్ 100 రూపాయలు పెట్టి మనం బయట కొనుక్కునే బదులు మనకి చక్కగా ఇక్కడ ఒక పాలిష్ మీద తీసిన బియ్యం అయితే తింటే మనకి అందులోనూ ఫైబర్ ఎక్కువ పోదు, లాస్ అవ్వము. మన చక్కగా మనకి బాడీకి కావాల్సిన పోషకాలన్నీ అందుతాయండి. రక్తహీనత కూడా చాలా వరకు తగ్గిపోతుందని డాక్టర్లే మనకి చెప్తున్నారండి. అదే బియ్యం మనకి ఇప్పుడు రేషన్ షాపుల ద్వారా అందుతుంది కాబట్టి ఎవరు మిస్ కాకండి. ఒకటి నేను చెప్తున్నాను, దయచేసి గుర్తుపెట్టుకోండి. రేషన్ షాపుల ద్వారా రేషన్ బియ్యాన్ని కనుక మీరు రేషన్ కార్డు ఉండి కూడా 3 నెలలు తీసుకోపోతే తప్పనిసరిగా వాళ్ళ కార్డు అయితే తీసేస్తారండి. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఈ రూల్స్ అన్నీ గవర్నమెంట్ నుంచి వచ్చినాయి అంటే మా సొంతంగా మేమైతే చెప్పింది కాదు. ఒక 3 నెలలు దాటేదాకా చూస్తారు. 3 నెలలు దాటిన తర్వాత వీళ్ళు రేషన్ కనుక తీసుకోకపోతే కంపల్సరీగా వాళ్ళ రేషన్ కార్డు అయితే తీసేస్తారు. రేషన్ కార్డు లేని వాళ్ళు ఎంత బాధపడుతున్నారో మనం చూస్తూనే ఉన్నాం. చేతులారా ఎవరు కూడా రేషన్ కార్డును పాడు చేసుకోవద్దు. సో ఇదండి ఈరోజు వీడియో. రేషన్ షాపుల ద్వారా రేపు 1వ తారీఖు ఇవ్వబోయే ఈ సన్న బియ్యం గురించి వచ్చిన అప్డేటు. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికి షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.